ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయచ్చు. ఈరోజు వాగ్దానము అనే వాక్య ధ్యానములోనికి ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ మీతో కలిసి ఈ వాగ్దానమును ధ్యా ధ్యానించుటకు సంతోషిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము గలతీయులకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవదవ వచనము. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నాయందు జీవించుచున్నాడు. ఈ మాటను బట్టి దేవుని యొక్క సంకల్పము, దేవుని యొక్క ఉద్దేశము ఈ సిలువ శ్రమల కాలములో సర్వ మానవుల విశ్వాస ఆధ్యాత్మిక జీవితములో రూపాంతరపరచగలిగిన, పునర్నిర్మించగలిగిన, పునరుద్ధరించగలిగిన ఆయన సంకల్పం యొక్క ప్రాముఖ్యతను మనము గమనించవలసిన అవసరత ఎంతైనా ఉన్నది. ఇక్కడ మూడు విషయాలు మనకు ఆలోచింపజేస్తూ ఉంటున్నాయి. మొదటిగా, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను. రెండవది, ఇక జీవించువాడను నేను కాను. మూడవది, క్రీస్తే నాయందు జీవించుచున్నాడు అని ఈ మూడు పదాల యొక్క ప్రాముఖ్యత మనము గ్రహించవలసిన, గమనించవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. సహోదరులారా, ఒక వ్యక్తి ఏదైనా ఉద్యోగము పొందినాడు అనుకోండి. ఆ వ్యక్తి ఆ ఉద్యోగంలో ఇముడబడి ఉండి పనులు జరిగించిన ఎడల దానికి ప్రయోజనము కలగజేసినటువంటి వ్యక్తిగా ఉండగలడు. కానీ తాను తనకున్నటువంటి ఆలోచనలను, తనకున్నటువంటి విధానాన్ని ఆ ఉద్యోగంలో చొప్పిస్తాను అని అనుకున్నట్లయితే అది ఆ ఉద్యోగముకు ఎంతో ప్రమాదకరమైనది, అది నిష్ప్రయోజనమైనది కూడా అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అనగా మన జీవిత విధానములో ఇది ఎంతో గమనించవలసిన, గ్రహించవలసినటువంటి విషయం ఏంటంటే, ఇదిగో నేను నాలాగా జీవిస్తూ ఉద్యోగము నాలాగా అన్వయించుకొని బ్రతుకుతాను అంటే ఆ ఉద్యోగము మనకు సూటైనది కాదు. ఆ ఉద్యోగంకు ఒక క్రమం ఉంది, దానికి ఒక ఉద్దేశం ఉంది, దాని ద్వారా ఒక ప్రయోజనం కలిగేది ఉంది. కాబట్టి దానిని నీవు పొందుకున్నావు కానీ నిన్ను అది పొందుకోలేదు. ఈ గ్రహింపు అవసరమై ఉన్నది.
ఇలాగే మన ఆధ్యాత్మిక జీవితంలో విశ్వాస ఎదుగుదలలో కూడా క్రీస్తును కలిగి జీవించుట అనేది కూడా క్రీస్తు వలె బ్రతుకుటకు, క్రీస్తులోనికి మార్చబడుటకు, క్రీస్తులో కొనసాగించబడుటకు మనము క్రీస్తును అంగీకరించినటువంటి వారము. ఏ విధంగా అంటే మనము మనలాగా బ్రతకడానికి క్రీస్తును అంగీకరించలేదండి. క్రీస్తు వలె బ్రతకడానికి మనము క్రీస్తును అంగీకరించి ఉన్నాం. మన గుణలక్షణాలతో క్రీస్తును ప్రత్యక్షపరచలేము, ప్రదర్శించలేము. కానీ క్రీస్తులోనికి మనం మార్చబడితేనే మన జీవితాలు ఉపయోగకరంగా ఉంటవి అనేది ఇక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి ఇదిగో మన జీవితాలను, మన యొక్క ఆలోచనలను, మన యొక్క ప్రవర్తనలను మనము దినదినము క్రీస్తు వలె ప్రవర్తించుటకు మనం మార్చబడిన వారమండి. లేని ఎడల మనం ఒక వ్యర్థమైన వారము, క్రీస్తును కలిగి లేనటువంటి వారము అనేది ఇక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే ఈ వాక్య సందర్భమును గమనించినప్పుడు కూడా అపోస్తుడైనటువంటి పౌలు ఈ గలతీ సంఘానికి తన పత్రికను రాస్తూ ఆయన నాటి బోధకుల యొక్క బోధలను, ప్రజల యొక్క జీవిత విశ్వాస జీవితాన్ని ఒక పరిశీలనతో పరిశీలించి గ్రహించి వారి యొక్క లోపములు కావచ్చు, బలహీనతలు కావచ్చు, ప్రభావితము చేస్తున్నటువంటి పరిస్థితులు కావచ్చు, వాటన్నిటిని గమనిస్తూ ఆయన తెలియజేస్తున్నటువంటి మాటలు ఏంటంటే, ఇదిగో మీరు బోధించబడుతున్నటువంటి బోధలు ఇదిగో ధర్మశాస్త్రమును కలిగి జీవించండి, క్రియలు జరిగించండి అని వింటున్నారు. రెండవది, మేము క్రీస్తు వలె బ్రతుకుతున్నాము అని నటిస్తూ మోసపోతూ ఉంటున్నారు. ఇది చాలా ప్రమాదకరమైనది. అనగా పద్ధతులు పాటిస్తే చాలు, మేము క్రైస్తవులమే, దేవుని ప్రజలమే అనేటటువంటి అహంకార పూరితముతో జీవిస్తున్నటువంటి సందర్భము, రోజులు. నేడు కూడా మన జీవితాలలో మన పాత స్వభావాన్ని చంపివేయకుండా, మనలో అయిష్టమైనటువంటి క్రియలను దూరం చేసుకోకుండా, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, నేను క్రీస్తును కలిగి జీవిస్తూ ఉంటున్నాను, బ్రతుకుతున్నటువంటిది నేను కాదు, క్రీస్తే నాలో బ్రతుకుతున్నాడు అనే నటన జీవితానికి మనము అలవాటు పడి మోసం చేసుకుంటున్నటువంటి వారంగా మిగిలిపోతూ ఉంటున్నాము.
ఎట్టి పరిస్థితులను గమనించి అపోస్తులైనటువంటి పౌలు అంటున్నాడు, వారందరికీ తెలియజేస్తూ, సంఘానికి జ్ఞాపకం చేస్తూ, నేటి విశ్వాస సమాజానికి జ్ఞాపకం చేస్తూ, నీవు ఎప్పుడైతే క్రీస్తును నీ స్వంత రక్షకునిగా అంగీకరించినావో ఆ రోజే నీ ఆలోచనలకు పులి స్టాప్ చేయబడ్డది. క్రీస్తు ఆలోచనలోనికి నువ్వు మార్చబడాలి. క్రీస్తు జీవితముగా నీ జీవితం ఉండాలి. క్రీస్తు గుణలక్షణాలుగా నీ గుణలక్షణాలు ఉండాలి. క్రీస్తు యొక్క స్వరూపము నీలో కనబడాలి లోకానికి అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అనగా నీ కోరికలు, నీ ఆశలు, నీ ప్రవర్తన, నీ ఇష్టానుసారమైనటువంటి జీవితము సిలువ వేస్తే గాని, అనగా చంపివేస్తే గాని నీవు నూతనమైనటువంటి వ్యక్తిగా జన్మించలేవు, జీవించలేవు అనేది ఇక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే ఆయన అంటున్నాడు, నేనిప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుని అందలి విశ్వాసము వలన జీవించుచున్నాను అని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నట్లుగా మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అనగా ఒక విశ్వాసిని అని చెప్పుకోగలిగిన ప్ర పరిస్థితి ప్రతి వ్యక్తికి ఉన్నది అంటే ఆ చెప్పుకోగలిగినటువంటి స్థితి మనకున్నదా ఈరోజు? ఈ విధంగా చెప్పగలుగుతామా, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, జీవించుచున్నది నేను కాదు, క్రీస్తు నా జీవితంలో నా ద్వారా జీవించుతున్నాడు అని చెప్పగలుగుతున్నామా అనేది మన ముందున్నటువంటి ప్రశ్న. నా ప్రాచీన స్వభావమును, నా ప్రాచీన క్రియలను నేను చంపివేసినాను అని ధైర్యము మనకు ఉన్నదా ఈరోజు? ఇదే క్రైస్తవ జీవితానికి ఉన్నటువంటి నిజమైన అర్థము, లేదంటే మాదిరి అండి. ఎగ్జాంపుల్గా మనం తీసుకున్నప్పుడు ఈ క్రియ ఎప్పుడు జరుగుతుంది అంటే బ్యాప్టిజము ప్రక్రియ జరుగుతున్నప్పుడు లేదా కన్ఫర్మేషన్ ప్రక్రియ జరుగుతున్నప్పుడు. క్రీస్తుని నేను సొంత రక్షకునిగా అంగీకరించున్నాను అంటే క్రీస్తు స్వరూపంలోనికి నువ్వు మారిపోయినావు అంతే. నీ స్వరూపంలోని క్రీస్తు రాలే, నీవు క్రీస్తు స్వరూపంలోనికి. దేవుని పోలికలో మనమున్నాము, మన పోలికలో దేవుడు లేడు. అందుకే జీవించువాడు నేను కాదు, క్రీస్తే నాయందు జీవిస్తూ ఉంటున్నాడు. నాలో క్రీస్తు జీవిస్తున్నాడు. క్రీస్తు జీవించే విధానం ఏంటండి? ప్రేమ, కనికరము, క్షమాగుణము, ఇహలోక సంబంధమైనటువంటి మాలిన్యము అంటకుండా బ్రతకడము, పవిత్రతను కాపాడుకోవడము అనేది క్రీస్తు యొక్క స్వరూప లక్షణాలు మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటున్నది. కాబట్టి మనము పౌలు వలె జీవించువాడను నేను కాదు, క్రీస్తే నాయందు జీవిస్తూ ఉంటున్నాడని చెప్పే ధైర్యము మనకుందా? మనల్ని మనము గ్రహించవలసిన అవసరం ఉంది అని తెలియజేయబడుతుంది. ప్రియమైన స్నేహితులారా, ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ తానేందో చూపించుకునే విధానాన్ని బ్రతకడానికి ఇష్టపడుతున్నారు. కానీ తనలో ఒక మంచి వ్యక్తిత్వాన్ని, నీతిని, న్యాయమును, రక్షణను, నిత్య జీవమును అందించగలిగిన క్రీస్తు మాదిరిని లోకానికి చూపించలేకపోతూ ఉంటున్నట్టు పరిస్థితులు మనకు చూస్తూ ఉంటున్నాం. కాబట్టి ఈ దినమున దైవ సంకల్పం ఏంటంటే, ఇదిగో నేను నా ప్రాచీన క్రియలతో సిలువ వేయబడి ఉన్నాను, ఇక జీవించువాడను నేను కాదు, క్రీస్తే నాయందు జీవిస్తూ ఉంటున్నాడు. ఇదిగో క్రీస్తును కలిగి లోకంలో నేను జీవిస్తూ ఉన్నాను అనే స్థితి చెప్పగలిగినటువంటి స్థితిని తీసుకొని వచ్చింది సిలువ కార్యము. ఇది సర్వమానవుల ఎడల దైవ సంకల్పము కూడా అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఉదయకాల సమయమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఈ దిన దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ ప్రతి బిడ్డను నింపుమని, దీవించుమని, కన్నీళ్లతో, దుఃఖముతో, సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, కుటుంబ పరిస్థితులు బాగులేక ఇది కృంగిపోతున్నటువంటి స్థితులలో ఉన్నటువంటి బిడ్డలను మీ కృపగల హస్తముల కిందికి తీసుకుని వస్తూ ఉంటున్నాం. వారి వారి అక్కరలను తీ తీర్చండి, వారి వారి బలహీనతలను తొలగించండి, వారి కన్నీళ్లను తుడవండి, వారి స్థితిగతులను మార్చి ఇదిగో నీ స్వరూపంలోనికి మార్చుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ప్రత్యేకంగా ఉదయకాల సమయమున ఇదిగో పొలం పనులను, చేతుల కష్టార్జితములను, ఉద్యోగములు చేస్తున్నటువంటి బిడ్డలను మీరు దీవించండి. హాస్పిటల్లో ఉండి అనారోగ్య పరిస్థితులను బట్టి అయ్యా దేవా ప్రభువా అని కన్నీళ్లు విడుస్తున్నటువంటి బిడ్డలను మీ కృపగల హస్తముల కిందికి తీసుకుని వస్తూ ఉంటున్నాం. వారిని స్వస్థపరిచి సంపూర్ణ ఆయుర ఆరోగ్యములు దయచేసి ఈ దిన దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ ప్రతి బిడ్డను నింపుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడు నీడయుండి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.